రానున్న సార్వత్రిక ఎన్నికల సమాచారాన్ని వాస్తవికత కలిగి ప్రజలకు చేరవేయటంలో ఎన్నికల సిబ్బంది, అధికారులతో సమానంగా మీడియాపై ఎంతో గురుతరమైన బాధ్యత ఉంటుందని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత పేర్కొన్నారు. జిల్లా యంత్రాంగానికి మీడియా తమ వంతు సహకారాన్ని అందించాలని విజ్ఞప్తి చేశారు. ఎన్నికల నిర్వహణపై కలెక్టరేట్ సమావేశ మందిరంలో కలెక్టర్ మాధవీలత, జాయింట్ కలెక్టర్ తేజ్ భరత్తో కలిసి ఎన్నికలలో మీడియా పాత్రపై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. మాధవీలత మాట్లాడుతూ జిల్లాలో సార్వత్రిక ఎన్నికల నిర్వహణ సజావుగా జరగటానికి తీసుకున్న ఏర్పాట్లపై వివరించారు. ఎన్నికల నిర్వహణపై ప్రతికూల వార్తలు ప్రచురించే సందర్భంలో సంబంధిత పార్లమెంట్, అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి దృష్టికి తీసుకుని వెళ్లి వాస్తవాలను మాత్రమే ప్రచురించాలని కోరారు. అసత్యమైన కథనాల వల్ల ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉందన్నారు. వాటికి సంబంధించి వివరాలను ఖచ్చితంగా ప్రజలకు, ఓటర్లకు చేరవేయాల్సి ఉంటుందని పేర్కొన్నారు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు సంబంధించి పాత్రికేయులు వాస్తవమైన సమాచారంతో కూడిన రిపోర్టింగ్ చేయాలని తెలిపారు. ఎన్నికల నియమావళి ప్రకారం ప్రాంతం, మతం, కులం, జాతి, వర్గం లేదా భాష ఆధారంగా ప్రజల మధ్య విద్వేషాన్ని పెంచే వార్తలను రిపోర్టింగ్ చేయకూడదని స్పష్టం చేశారు. ఎప్పటికప్పుడు ఎన్నికల కమిషన్ జారీ చేసే సూచనలను ప్రచురించడం, ప్రసారం చేయడం ద్వారా ప్రజలకు, పోటీలో ఉండే అభ్యర్థులకు ఎన్నికల కమిషన్ నియమావళిపై అవగాహన కలిగించాలన్నారు.
అసలు ఎలక్షన్ ప్రక్రియ అంటే ఎలా ఉంటుంది, మీడియా రోల్ ఏంటి, ఆఫీసర్స్ రోల్ ఏంటి అనే దాని గురించి ఈ ట్రైనింగ్ అనేది ఈరోజు పెట్టడం జరుగుతూ ఉంది. అంటే దీంట్లో ఏంటి అంటే ఓన్లీ అధికారులు ఆ, మొత్తం రెడీ చేస్తారు, ప్రాసెస్ అంతా క్యాండిడేట్స్ కంటెస్ట్ చేస్తారు, సో కౌంటింగ్ జరుగుతుంది, రిజల్ట్ వస్తుంది అనేది మనం అనుకుంటాం. కానీ ఏదైతే న్యూస్ పబ్లిక్ తెలుసుకుంటారో ఈ ప్రక్రియ గురించి కానీ క్యాండిడేట్స్ గురించి కానీ ఈ న్యూస్ అంతా కూడా ఎలక్షన్ డే రోజు కానీ లేదా కౌంటింగ్ డే రోజు కానీ పబ్లిక్ ఏదైతే తెలుసుకుంటారో అది కేవలం మీడియా ద్వారానే తెలుసుకుంటారు.
మీడియాకి సంబంధించి ఏమేమి రెగ్యులేషన్స్ ఉంటాయనేది మీకు తెలియజేస్తాం. Next slide. మనకి different stages of election already collector గారు చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో మనకి నోటిఫికేషన్ వస్తుంది, model code of conduct start అవుతుంది. ఆల్ అఫీషియల్స్, ఆల్ స్టేక్ హోల్డర్స్కి ట్రైనింగ్స్ ఇస్తాము. అలాగే అన్ని IT applications ఈసారి ఎలక్షన్స్లో ఈసీఐ వారు ఇచ్చినటువంటి IT applications ద్వారానే అన్ని ప్రాసెస్ చేస్తాము. నామినేషన్స్ ప్రక్రియ జరుగుతుంది. ఈవీఎంస్ని రెడీ చేస్తాము, ఈవీఎంస్కి సంబంధించిన ట్రైనింగ్స్ ఇస్తాము. తర్వాత పోస్టల్ బ్యాలెట్, హోమ్ ఓటింగ్, వివిధ రకాలైనటువంటి.